నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం ఉత్తరాయణం, కొన్ని పంచాంగాల్లో దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం 6:51, సూర్యాస్తమయం 5:50. తిథి ఏకాదశి ఉదయం 8:33 వరకు. నక్షత్రం కృత్తిక రాత్రి 12:10 వరకు. varjam ఉదయం 10:52 నుంచి 12:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:30 నుంచి 11:14 వరకు. మరల మధ్యాహ్నం 2:54 నుంచి 3:38 వరకు. అమృతకాలం రాత్రి 9:30 నుంచి 11:16 వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం ముక్కోటి ఏకాదశి, అలాగే వైకుంఠ ఏకాదశి. మనకు పెద్ద పెద్ద ఆలయాలలో వైకుంఠ ద్వార దర్శనం అనేటువంటి పేరుతో ఉత్తరం ద్వారాన్ని తెరిచి ఆ భగవంతుణ్ణి దర్శింపచేస్తూ ఉంటారు. విశేషించి ఈరోజు ఉపవాసం ఉండడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను అందజేస్తుంది. ముక్కోటి దేవతలు కూడా ఆ భగవంతుని యొక్క దర్శనానికి విచ్చేస్తుంటారు కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అన్నారు. మోక్షాన్ని సాధించడానికి ఉత్తమమైన ఏకాదశులలో ఇది ప్రముఖమైనది. నేటి విశేషంలో ధనుర్మాసంలో 21వ రోజుగా వర్ణించబడుతోంది. ఈ 21వ పాశురంలో గోదాదేవి ఈ క్రింది విధంగా స్తోత్రం చేస్తోంది. పొదుగు కింద పెట్టినటువంటి కుండలు పై పైకి పొంగి పొరలునట్లుగా నిండునట్లుగా పాలను స్రవిస్తూ పెద్ద పెద్ద ఆవులు సమృద్ధిగా కలిగినటువంటి ఓ గోపాలకృష్ణ. అంటే ఇక్కడ సమృద్ధి అనేటువంటిది ఆనందానికి సంకేతం, లోపం ఎప్పుడూ లేదు అనేటువంటి భావాన్ని కలుగజేస్తుంది. అందువలన ఆ ఆనంద సముద్రం ఏదైతే ఉందో అటువంటి సముద్రం కృష్ణుని యొక్క స్వరూపంగా భావన చేయవచ్చు. ఓ ఈ కృష్ణ మేలుకోవయ్యా, దృఢ ప్రమాణం కలిగినటువంటి సిద్ధుడా, నిరతిశయ బృహత్వం కలవాడా, లోకంలో ఆవిర్భవించి ప్రకాశించేటువంటి జ్యోతిస్వరూప, నిద్ర నుంచి లే. శత్రువులు నీ యొక్క బలానికి లొంగి ఆగలేక నీ వాకిలికి వచ్చి నీ పాదాలని స్తుతించినట్లే మేము కూడా ఆగలేక పొగిడి మీకు మంగళాశాసనము చేయడానికి వచ్చాము అని చెప్పి ప్రార్థిస్తూ ఉంది ఆమె. ఆ భగవంతుణ్ణి లేపుతూ ఉన్న భావన మనస్ఫూర్తిగా నిజంగా కనులతో దర్శిస్తూ చేస్తూ ఉంది కాబట్టే ఆ గోదాదేవి అంతటి ప్రముఖురాలైంది.
నేటి ఆణిముత్యం. ఎలా నిరీక్షించాలో తెలియడం విజయ సాధనకు గొప్ప రహస్యం.